Praise the Lord. Greetings to you all in Jesus precious name. మన ప్రభువును రక్షకుడును నైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాను. మీరందరూ బాగున్నారని, దేవుని కృపలో వర్ధిల్లుచూ ఉన్నారని ప్రార్థించుట ఎందును, అలాగే వాక్యము ధ్యానించుట ఎందును విసుగక కొనసాగిస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. మీ కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాను. మీరందరినీ ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ముందుగా ఈ దినం ఎవరైతే పుట్టినరోజు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్నారో వారందరికీ క్రీస్తు నామంలో శుభములు తెలియపరుస్తున్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక, తన రాజ్యానికి వారసులుగా మార్చునుగాక. అలాగే ఈ దినం ఒక ప్రత్యేకమైన అంశాన్ని మనకు జ్ఞాపకం చేయాలని యేసయ్య ఎంతగానో ఆశిస్తూ ఉన్నారు. అదేంటంటే యవనస్తుల గురించి. మనం చూస్తున్నాం కదా, నేటి దినాల్లోని యవనస్తులు ఎలా పాపానికి బానిసలైపోతున్నారు, లోకంలో నశించిపోతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, యవనస్తులు దేని వలన తన నడతను సరిచేసుకొనగలరు? దేవుని వాక్యం చేతనేనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ యవనస్తుడా, ప్రియ యవనస్తురాలైన చెల్లి, తమ్ముడా, ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ ప్రవర్తన దేవుని దృష్టికి యథార్థంగా ఉందా? నీ నడవడిక దేవుని దృష్టికి అనుకూలంగా ఉందా? ఇది ఎలా నీకు తెలుస్తుంది? ఒకసారి వాక్యపు వెలుగు దగ్గరకు వచ్చినప్పుడు, వాక్యం అనే అద్దంలో నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉందో నీకే అర్థమవుతుంది. కాబట్టి యవనస్తుడా, యవనస్తురాలైన చెల్లి, ఒకసారి దేవుని దగ్గరికి రా. ఈ లోకంతో స్నేహము దేవునితో వైరం అని దేవుని లేఖనం సెలవిస్తుంది. లోకంతో స్నేహం అంటే లోకంలో ఉన్న పోకడలను అనుసరించటం, లోకంలో ఉన్న వ్యక్తులు నడుచుకున్నట్లు నీవు నడుచుకోవటం, అది దేవుని దృష్టికి ఎంత మాత్రమూ ఇష్టమైంది కాదు. కాబట్టి దేవుని దృష్టికి అనుకూలంగా నడవడాన్ని నేర్చుకో. అది చేయాలంటే దేవుని వాక్యం వద్దకు రావాల్సిందే. ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, దేవుని వాక్యాన్ని ధ్యానించుట నిర్లక్ష్యం చేయొద్దు. దినానికి ఒక్కసారైనా దేవుని వాక్యాన్ని ధ్యానించు. అది మంచి మార్గంలో నిన్ను నడిపించి ఉన్నతమైన స్థలములో నిలబెట్టి నిన్ను నిన్ను నీ జీవితాన్ని ఎంతగానో ఘనపరుస్తుంది. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకే వందనాలు ప్రభువా. నాయనా, మా యవనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి యవనస్తుని యవనస్తురాల్ని దీవించండి ప్రభువా. నీ వాక్యం వద్దకు వచ్చేవారిగా చేయండి ప్రభువా. వాక్యం విని చదివి ప్రభువా వాక్యానుసారంగా నడుచుకోవడానికి సహాయం చేయండి. ప్రతి యవనస్తుల్ని ప్రభువా దీవించి ఆశీర్వదించి యోసేపు వలె దానియేలు వలె మార్చి నీ నామానికి మహిమ తెచ్చేవారిగా, వారి జీవితాన్ని నీలో కట్టుకునేవారిగా సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen. Thank you. God bless you. Thanks for watching.